నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో మంగళవారం రాత్రి పద్మావతి కాలనీలోని గోల్డ్ మార్కెట్ షాప్లలో రెండు దుకాణాల్లో దొంగలు చొరబడి సుమారు 15 తులాల బంగారం, 10 కిలోల వెండి సామాగ్రి దొంగలు దొంగిలించినట్లు బాధితులు తెలిపారు. చోరీ సంఘటన స్థలాన్ని భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్, పట్టణ సీఐ రాజారెడ్డి క్లూస్ టీంల ద్వారా వివరాలు సేకరించారు. పట్టణంలోని పలు సీసీ కెమెరాలను కూడా పరిశీలిస్తున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పట్టణ సీఐ రాజారెడ్డి తెలిపారు.
టౌన్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నా. నిన్న రాత్రి రెండు బంగారు దుకాణాలలో షట్టర్ లిఫ్టింగ్ చేసి వాళ్ళ ఆర్నమెంట్స్ దొంగతనం చేసిరని సమాచారం మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకోజ్వర్ రాజు మరియు సంతోష్, కడర్ల సంతోష్ రెండు దుకాణాల యొక్క షట్టర్లు లిఫ్ట్ చేసి అందులో ఉన్నటువంటి సామాన్ తీసుకుపోవడం జరిగింది. ఎంత పోయింది అనేది ఇంకా స్పష్టత రాలేదు. ప్రస్తుతం అయితే క్లూస్ టీమ్తోని ఆధారాలు సేకరిస్తున్నాం. ఈ రెండు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తాం. ఈ ఫింగర్ ప్రింట్ అయిపోయిన తర్వాత వాళ్ళు చెక్ చేసుకుంటే వాళ్ళకు క్లారిటీ వస్తుంది, ఎంత ఆర్నమెంట్ ఉండే ఎంత పోయింది అనేది. దాని మీదకి వెళ్ళి ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం. Thank you.